Welcome to BNR properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒక మంచి డైమెన్షన్తో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు చాలా తక్కువ రేట్కి ఇస్తున్నారండి. ఓనర్ కు డబ్బులు అవసరం ఉండి చాలా తక్కువ రేట్కి ఇస్తున్నారు. సో మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే నేను చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది, అలాగే G+1 permission కూడా అవైలబుల్లో ఉందండి. సో నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. మనకు ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైజే చెప్తున్నారండి. కేవలం 32,000 మాత్రమే చెప్తున్నారండి గజం వచ్చేసి. సో ఎవరికైనా ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి 150 గజాలండి. మనకు డైమెన్షన్ కూడా చాలా మంచి డైమెన్షన్ ఉంటుంది. 27 ఉంటుందండి ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ వచ్చేసి 50 ఉంటుంది. సో చాలా మంచి డైమెన్షన్ అండి. సో మనకి ఇది ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది. అలాగే మనకు G+1 permission కూడా ఉందండి. సో మనకు టోటల్గా ఇది 150 sqyds. Opposite వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. 32k per square yard, 32,000 గజం చెప్తున్నారు. సో ఎవరికైనా ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు, చాలా తక్కువ రేట్కే ఇస్తారండి. సో మనకు ఈ ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, అలాగే మనకు పర్మిషన్ ఉన్నది కాబట్టి మనకు రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు అండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. ఇక్కడ నుంచి మనకు మెయిన్ రోడ్డు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 200 మీటర్ డిస్టెన్స్లో ఈ మెయిన్ రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. అలాగే రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ఫిర్జాదిగూడలో ఉంటుందండి.
ఫిర్జాదిగూడలో ఉంటుంది. ఫిర్జాదిగూడ మెయిన్ రోడ్‌కు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్‌లో ఉంటుంది. సో, అలాగే ఇక్కడ నుంచి మనం ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు జస్ట్ మనం ఒక 8 మినిట్స్‌లో రీచ్ కావచ్చండి. కేవలం 8 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. సో, మనకు దీనికి దగ్గరలో మనకు ఇంజినీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఫార్మసీ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో, చాలా తక్కువ రేట్‌కే ఇస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సో, మీ స్క్రీన్ మీద ఒక మొబైల్ నంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ మొబైల్ నంబర్‌కి కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో ఇల్లు గాని, ప్లాట్ గాని కొనాలనుకుంటే, సో, మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. జెన్యూన్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్‌లో ఉన్నాయి. సో, అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎవరైనా ప్లాట్ గాని, ఇల్లు గాని అమ్మాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.